హలో అండి, నేను మీ విజయను. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా వెరైటీగా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా నా వీడియో చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రవ్వను అనేది ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని, అదేనండి బొంబాయి రవ్వ తీసుకొని దీంట్లో ఒక కప్పుకు అరకప్పు మైదా పిండి తీసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకునేసి ఇందులో నీళ్ళు అనేది పోసుకోవద్దండి. నీళ్ళు పోసుకోకుండా పాలు మాత్రమే పోసుకొని కలుపుకోవాలి. చిటికెడు ఉప్పు, అలాగే వంట సోడా వేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోండి. వంట సోడా వేసుకొని కలుపుకుందాం. దీంట్లో బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. మెత్తగా కావాలనుకుంటే బేకింగ్ సోడా వేసుకోండి. పాలు వేసుకొని కలుపుకుందాం. నీళ్ళు అయితే అసలే వాడద్దండి. పాలు వేసుకొని కలుపుకున్నామంటే చాలా మెత్తగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలా పిండిని బాగా కలుపుకునేసి మెత్తగా కొంచెం జారుగానే కలుపుకుంటే ఇది నానేసరికల్లా గట్టిగా అవుతుందండి. కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలుపుకునేసి ఒక బాక్స్లో వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. పిండి బాగా నానాలండి, లేదంటే టేస్ట్ అనేది బాగోదు. ఇది మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేసి మరొక బాండి తీసుకొని దీనికి పాకం పట్టుకుందాం. చక్కెర పాకం, బెల్లం పాకమైనా పట్టుకోవచ్చు, చక్కెర పాకమైనా పట్టుకోవచ్చు అండి. నేను చక్కెర పాకం పడుతున్నాను. ఒక గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించి ఒక కప్పుకు కప్పున్నర చక్కెర తీసుకుందాం. కప్పున్నర చక్కెరకు ఒక కప్పు వాటర్ తీసుకొని బాగా కాసుకుందామండి. ఇది చక్కెర కరిగేంత వరకు ఉడికించుకుందాం. ఇది కొద్దిగా దీంట్లో యాలకల పొడి వేసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకునేసి మూత పెట్టేసి బాగా ఉడికించుకుందాం. పాకం అంటే మరీ పాకం కాదండి, కొంచెం జిగురుగా వచ్చిందంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. కొద్దిగా చేతికి అంటుకుంటే కనుక జిగురుగా చిక్కటిలాగా వస్తుంది కదా, చేతికి అంటుకునేటట్టు అలా అయితే సరిపోతుంది. మరీ పాకం కాదు. అరగంట పాటు అయిపోయింది. దీన్ని తీసుకొని బాగా కలుపుదామండి. మీకు ఒకవేళ మరీ మెత్తగా అయిందంటే కనుక, మరి చేతికి అంటుకునేలాగా ఉందంటే కొద్దిగా మైదా వేసుకోండి. ఇలా బాగా పిసకాలండి. ఇది బాగా కలిపిన తర్వాత మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన తర్వాత దీన్ని కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూడండి, చాలా మెత్తగా ఉంది. దీన్ని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. అన్నీ ఒకటే షేప్ లాగా చేసుకుందామండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోండి. ముందుగా రౌండ్ బాల్స్గా చేసుకుందాం. చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని ఈ బాల్స్ అన్నీ దీనికి చుట్టూ బాగా నీట్గా క్రాకులు అనేది రాకుండా చేసుకుందామండి. ఇలా చేసి పెట్టేసి ఇందులో అలా చేసుకొని ఇందులో కొబ్బరి తురుము అనేది తురుముకుందాం. చూడండి, నేను ఇలా చేసి పెట్టాను కదా. కొబ్బరి తురుము ఇందులో వేసుకొని రౌండ్గా చుట్టుకునేసి పాకంలో ముందుగా ఆయిల్లో వేసుకొని వేయించుకుందాం. చూడండి, నేను ఈ విధంగా చేశాను కదా. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా డీప్ ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే పైన మాత్రమే వేగుతాయి, లోపలైతే కనుక పచ్చిగానే ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. బాగా వేగాలండి, లోపల వరకు బాగా ఉడకాల. అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవన్నీ వేయించుకొని మనం ముందుగా పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో వేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మధ్యలో చిన్న చిన్న బాల్స్కి, ఈ బాల్స్కి మధ్యలో ఘాట్లు పెట్టుకుందామండి. పిన్ను తీసుకొని ఘాట్లు పెట్టేసుకుందాం. పాకం అనేది లోపల వరకు పోతుంది. ఇవనేది ఒక అరగంట పాటు పాకంలో వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మధ్యలో హోల్ చేసుకున్నాం కాబట్టి పాకం అంతా లోపలికి పోవాలా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.